Eluru assembly నియోజకవర్గంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం సోమవారం ఐదవ రోజు స్థానిక నలభై ఎనిమిదవ డివిజన్ తంగెళ్ళమూడి శివగోపాలపురంలో పండుగ వాతావరణంలో కొనసాగింది. ఈ కార్యక్రమంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రజలతో మమేకమయ్యారు. కూటమి ప్రభుత్వం మొదటి సంవత్సరంలో అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల వివరణలతో కూడిన కరపత్రాలను ప్రజలకు అందజేసిన ఎమ్మెల్యే బడేటి చంటి ప్రజలకు ఎటువంటి సమస్యలు వచ్చినా నాకు తెలియజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పార్థసారథి, ఈడా చైర్మన్ ప్రసాద్, టీడీపీ నగర అధ్యక్షుడు వెంకటరత్నం, నలభై ఎనిమిదవ division corporator Nunna Swathi, cluster incharge Vandanala Srinivas, Arnepalli Tirupati, Maganti Hemasundar మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాము. ఇంటి దగ్గర ఇబ్బంది కదా, మమ్మల్ని కూడా రోడ్డు మీదకి వస్తే మీ ఇబ్బంది కూడా తెలుస్తుంది. చేయండి. నాకు నాకు కూడా నాకు రేషన్ ఉండాలి కదా. పర్వాలేదు. పథకాలు లేవు అసలు మీకు? గవర్నమెంట్ ఎంప్లాయీలా? ఏంటి ఏంటి రేషన్ కార్డు ఉందా? రేషన్ వస్తుంది. మరి పిల్లలు లేరా? తల్లికి వందనం పడిందా? పెద్దోళ్ళు దానికి కూడా వస్తుంది. ఏం రావట్లేదు. మీకు ఏమి లేవా? రేషన్ కార్డు ఒకటే ఉందా? రేషన్ ఒకటే వస్తుంది. ఇంకేం పిల్లలు లేరు దీంట్లో? ఏలూరులో పెట్టుకోండి మీ రేషన్ కార్డు మీద ఇంటికి అక్టోబర్లో ఇస్తారు, పెట్టుకోండి. మాకు తెలుస్తుంది. తల్లికి వందనం. అమ్మఒడి అంటే పడుకుంది, అందుకని దాన్ని ఇంకా పడుకోబెట్టకూడదని. అమ్మఒడి అంటే పిల్లలందరూ చదువుకోకుండా అమ్మఒడిలో పడుకుంటున్నారు, అందుకని తల్లికి వందనం పెట్టి స్కూల్కి పంపుతున్నారు. రేషన్ వస్తుంది, గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయా? పడుతున్నాయా? ఓకేనా? హ్యాపీయేనా? మేము వచ్చామని చెప్తున్నారా? మీరు సంతృప్తిగా చెప్తున్నారా? ఓకేనా? పరిపాలన బాగుంది. Okay, thank you. సమస్యలు ఉంటాయి, ప్రతి ఇంట్లో సమస్యలు ఉంటాయి. ప్రభుత్వం అందరికీ ప్రతి ఒక్కరికి అన్నీ చేయలేము, కానీ చేసేది ఒకసారి వచ్చి చూపించుకోండి. మీకు ఎక్కడైతే అలాట్మెంట్ చేస్తారో అక్కడ నుంచి వస్తుంది. ఇంటి వద్ద పెట్టేస్తారు. ఒక స్కూల్లో పెడతాం, అక్టోబర్లో పెడతాం, లేకపోతే పార్కులో అలాట్మెంట్ పెట్టండి.
ఏయ్.
వీళ్ళకి దేంట్లో అలాట్మెంట్ అయిందో తెలియదు. మీరు చెప్తే వాళ్ళు వెరిఫై చేయించుకుంటారు. వాళ్ళు వెరిఫై చేయించుకుంటే మీరు ఆఫీస్ దగ్గర చెప్తారు. వెరిఫై చేయించుకుని ఎక్కడ స్థలం ఉంటే అక్కడ మీకు రెండు లక్షల ముప్పై వేలు ఇస్తారు, మీరు కట్టేసుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఈయనకి సంవత్సరం అయిపోయింది. వీళ్ళ స్థలం ఎక్కడ ఉందో ఆస్తి స్థలం
ఈ ఆస్తి సంవత్సరాల తర్వాత చెప్పాం కదా, అమ్మాయి మరణించినప్పుడు పోతే
ఆస్తి కాదు, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
జనరేటర్ మీద పెట్టాం.
అది అది వేరే వాళ్ళకి ఎవ్వరికి వెళ్దాం, మీ అమ్మాయికే వస్తుంది, ఎవ్వరికి వెళ్దాం, మీరు ఏమి భయపడదు.
మీద మార్పించి అతను పెన్షన్ ఇప్పిద్దాం.
ఓకేనా? రోడ్లు ఎప్పుడు వస్తే పెన్షన్ మీ ఆయన గారికి వచ్చేదా? లేదు, కొత్తగా పెట్టాలి. మీరు కొత్తగా ఓపెన్ అయినప్పుడు పెడుతురు. మీ ఆయన గారు చనిపోతే వెంటనే వచ్చేది. మీ ఆయన గారు పెన్షన్ ఉంటే వస్తుంది, లేదంటే మీరు పెట్టాలి. రెండు నెలలు ఓపెన్ అవుద్ది, ఓపెన్ అయినప్పుడు పెడుతారు. సర్టిఫికేట్ తీసుకున్నారా? డెత్ సర్టిఫికేట్ అన్ని అన్ని పెట్టుకున్నారు.
అన్ని రెడీ చేసి ఉంటాను నేను
రేషన్ కార్డు ఏంటి? సంతోషంగా ఉన్నారా? ఏ పని అన్నా అవుతుందా? మీరందరూ ఆనందంగా ఉంటారని ఆ రోజు ఇంటింటికి తిరిగాం. ఈ ప్రభుత్వాన్ని గెలిపిస్తే అందరూ సంతోషంగా ఉంటారన్నారు. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కానీ అందరూ హ్యాపీగా ఈ రోజున అంత సమాజం బాగుంది, శుభ్రంగా ఉంది. ఓకేనా?
అభివృద్ధి.
మీ మీరు ఫోన్ నెంబర్ ఇవ్వండి. ఇప్పుడు మీరు ఫోన్ నెంబర్ ఇవ్వండి, మీకు ఫోన్ చేస్తారు. చేసిన రోజున ఆఫీసుకి రండి, మీకు ఇస్తారు.
అంటే ఇది మామూలు సైకిల్ తీసుకో
తీసుకుంటారు. తిప్పుకోగలరా?
తిప్పలేరా నాయన?
తిప్పలేరా? చెయ్యి తిరగదా?
తిరగదండి ఆయనకి.
తిప్పలేరు చెయ్యి. అయితే గవర్నమెంట్ ఇప్పుడు మీరు తిప్పుకోగలిగితే చేసుకోవచ్చు.
రాసుకొని ఉంచుకోండి.
కంపల్సరీ రాసుకోమ్మా.
సర్టిఫికేట్ రాయించారా? పెన్షన్కి రాయించారా? వచ్చిన మీకు ఎనభై ఉంటే బయటకు వచ్చి మాట్లాడలేవు.
అరవై పైనే ఉంటాయి పెన్షన్.
ఇప్పుడు మీ ఆధార్ కార్డు ఏమన్నా చూసి చెప్తారు ఎందుకు కారణం ఏంటంటే కరెంట్ బిల్ లేదు, ఆధార్ కార్డు తీసుకొచ్చేవమ్మా. నీకు ఎందుకు పడలేదు, తల్లికి వందనం ఎన్ని పడలేదంటే ఏదైనా లింకప్ అయ్యి ఉంటాయి, మీటర్లు కానీ లేకపోతే ఇంటి స్థలం కానీ ఏదైనా లింకప్ అయ్యి ఉంటాయి.
వీళ్ళ పిల్లలకి పిల్లలు కానీ వీళ్ళకి పిల్లలు చనిపోయిన ఉండరు కానీ.
వీళ్ళకి లేరు, వీళ్ళకి ఎందుకని కారణం?
రెండు మీటర్లు ఉన్నాయి.
మూడు మే మూడు మీటర్లు అంటే
మరి మీటర్లు మార్పించుకోవాలి కదా మీరు. అన్నీ మేమే
ఇల్లు ఆల్దే.
అందులో ఉందా శాంక్షన్?
ఏలూరు కాసేపు వస్తానంటే నువ్వు ఏలూరు రమ్మంటే నేను తీసుకొచ్చిస్తాను, డబ్బులు ఇమ్మన్నారండి మీకు అని చెప్పి.
దాంట్లో ఉందా? వేరే చోట ఇచ్చారా? చెప్తారు.
కట్టుకుంటానండి,
స్థలం ఇది నువ్వు కట్టేసుకోవాలి మరి. కానీ
కట్టుతానండి. అవును, కట్టి.
అడుగు కార్యక్రమంలో భాగంగా మరి నలభై ఎనిమిదో డివిజన్ తరఫున జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇంటి దగ్గరికి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యల గురించి, ఎందుకంటే నిన్నటిదాకా మేము చెప్పాము ఏం వస్తున్నాయి ఏంటి అనేది, వాళ్ళని కూడా అసలు ఏ విధంగా ఉంది, మీకు ఏ ఇబ్బంది ఉంది అనేది కూడా మనం చెప్పమని అడుగుతున్నాం. డెఫినెట్గా ఏదైతే ఎలక్షన్ ముందు ఇంటింటికి వెళ్ళి అడిగామో ఒక సంవత్సరం అయిన తర్వాత దాని మీద ప్రజల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలన్న ఉద్దేశంతో మరి తొలి అడుగు కార్యక్రమం మరి చంద్రబాబు నాయుడు గారు పెడతాం జరిగింది. ప్రజలందరికీ కూడా సుపరిపాలన అందించాలని ఒక ధ్యేయంతో కూటమి ప్రభుత్వం వచ్చింది. అనేక సమస్యలు ఉండొచ్చు, ప్రతి సమస్యని తీర్చడానికి ఒక పరిష్కారం ఉంటుంది. ఐదు కోట్ల ఆంధ్రుల పట్ల ఆలోచించేటప్పుడు కొంతమంది ఏదైతే ఉన్నారో వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా అడుగుతారు. దాన్ని కూడా ఏదైతే వాళ్ళు అడుగుతున్నారో దాన్ని మనం కూడా వాళ్ళ ఆలోచనను పరిగణలో తీసుకుని ఆ సమస్యను తీర్చవలసిన అవసరం మనకు ఉంటుంది.
మరి ప్రజానాయకులుగా మేమందరం కూడా ప్రజల మధ్యనే తిరగాలనేది ఏదైతే ఒక జయం పెట్టుకుందో కూటమి ప్రభుత్వం, దానిలో భాగంగానే మరి ప్రతి ఇంటికి కూడా తిరగడం జరుగుతుంది. అందరికీ కూడా గ్యాస్ బండ్ అవ్వచ్చు, తల్లికి వందనం అవ్వచ్చు, ఏదైతే హౌసింగ్కి సంబంధించి వాళ్ళు ఏంటంటే మరి వాళ్ళు పూర్తిగా నిర్వీర్యం చేసేయడం వల్ల ఇప్పుడు కొంతమంది మూడు వేల మంది కట్టుకున్నారు. అలాగే టిడ్కో ఇల్లు ఆ స్కీమ్ రద్దు అయిపోయినా వీళ్ళకి కొంతమందికి తెలియకపోవడం వల్ల కొత్తగా ఇల్లు ఎక్కడైతే శాంక్షన్ అయిందో స్థలం దగ్గర అది కట్టుకోలేకపోతున్నారు. వాళ్ళు కూడా అవేర్నెస్ చేసి ఎవరైతే ఆర్పీలు ఉన్నారో వారి ద్వారా మీటింగ్ చేసి వాళ్ళకి దాంట్లో ఉందా లేకపోతే ఎక్కడ వచ్చిందనేది చెప్పి వాళ్ళని కూడా ఇది చేయమని చెప్తున్నాం. అందరూ కూడా వాళ్ళంతటా వాళ్ళుగానే చెప్తున్నారు, బాగుందండి, దేనికైనా స్పందిస్తున్నారు, ఎవరో ఒకరు మాకు విషయం ఏదైనా ఉన్నా చెప్పుకోగలుగుతున్నాం అనేది వాళ్ళందరూ కూడా చెప్తున్నాం. మాకు కూడా ప్రజలు ఏదైనా సమస్య చెప్తారేమో అని మేము వచ్చాం. మాకు సమస్యకు చెప్పుకోకుండా వాళ్ళందరూ కూడా బాగుందని చెప్తున్నారు. వాళ్ళని కూడా మేము అడుగుతున్నాం, మొహమాటానికి చెప్తున్నారు, చెప్పమాకండి చెప్పమని.
నలభై ఎనిమిదో డివిజన్లో మరి ప్రతి సందులో కూడా గౌరవ శాసనసభ్యులు వారు, ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్ గారు, గౌరవ టీడీపీ ఇన్ఛార్జీలు, కస్టర్ ఇన్ఛార్జీలు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, ఈడో చైర్మన్ గారు, మేమందరం కూడా మరి కార్యక్రమంలో పాల్గొన్నాము. ప్రతి ఇంటికి వెళ్ళి కూడా వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తెలుసుకుంటున్నాము. ఆ సమస్యలు తీర్చే పరి తీర్చే విధంగా గౌరవ శాసనసభ్యులు వారు మేమందరం కూడా కృషి చేస్తున్నాము. అట్లాగే కొంతమంది మాకు మరి తల్లికి వందనం కార్య తల్లికి వందనం పడలేదండి అని అంటున్నారు. ఏమ్మా అని అడిగితే మా ఇంట్లో నా పేరు మీద మూడు మీటర్లు ఉన్నాయండి, నాలుగు మీటర్లు ఉన్నాయండి అని చెప్తున్నారు. ఆధార్ సీడింగ్ చేయమని చెప్పి చెప్పాము. కానీ కొంతమందికి నిజంగానే వాళ్ళ ఇంట్లో మూడు మీటర్లు నాలుగు మీటర్లు ఉన్నాయి. మూడు మీటర్లు నాలుగు మీటర్లు ఉన్న వాళ్ళకి వాళ్ళు రెంట్లకు ఇచ్చుకున్నటువంటి పరిస్థితి, ఒక రెండు పోర్షన్లు రెంట్లకు ఇచ్చుకున్నటువంటి పరిస్థితి. మరి ఆ విధంగా లేని వారికి సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అన్నీ అందించాలని చెప్పి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం, చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ముందర లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అవసరాలు తీర్చిన తర్వాత మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అవసరాలు తీర్చే విధంగా మరి గవర్నమెంట్ అట్లాగే శాసనసభ్యుల వారు మేమందరం కూడా కృషి చేస్తున్నాము. తప్పకుండా అందరికీ కూడా ప్రభుత్వం ఏదైతే విధి విధానాలు మరి నిర్ణయం తీసుకున్నదో దానికి తప్పకుండా అందరికీ కూడా గ్యాస్ బండ కావచ్చు, అట్లాగే పెన్షన్ కావచ్చు, వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, అనేక రకాలైనటువంటి పెన్షన్స్ ఉన్నాయి, అవన్నీ కావచ్చు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.